శతమాన భారతీయ ఆధ్యాత్మిక స్తంభం దాది రతన్ మోహిని ఇక లేరు. మౌంట్ అబూ, ఏప్రిల్ 8. బ్రహ్మ కుమారీస్ సంస్థ ప్రధాన నేత, శతవత్సర పుణ్య జీవి దాది రతన్ మోహిని ఈరోజు తెల్లవారుజామున 1:20 తన పార్థివ దేహాన్ని త్యజించారు. మార్చి 1925 25న జన్మించిన దాదీజీ బ్రహ్మ కుమారీస్ సంస్థకు అతిపిన్న వయసులోనే సమర్పితమై ఎనలేని ఆధ్యాత్మిక సేవలతో ప్రపంచవ్యాప్తంగా అనేక మందికి మార్గదర్శకులయ్యారు. జాతి, మత భేదాలకు అతీతంగా జీవించి ఆధ్యాత్మికతను జీవన మార్గంగా విస్తరించిన దాదీజీ ఎన్నో దేశాలు పర్యటించి లక్షలాది మంది యువతకు జీవన విలువలు బోధించారు. సంస్థ యువ విభాగ చీఫ్గా దేశ విదేశాల్లో యువతను ఆధ్యాత్మిక మార్గంలో నడిపించారు. వారి సేవలను గుర్తించిన విశ్వవిద్యాలయాలు గౌరవ డాక్టరేట్తో సత్కరించగా జాతీయంతర్జాతీయంగా అనేక పురస్కారాలు లభించాయి. వేలాది బ్రహ్మ కుమారులు, కుమారుల జీవనశైలికి స్ఫూర్తిగా నిలిచారు. 100 సంవత్సరాల జీవన కాలంలో ప్రతి క్షణం భగవంతుని సేవకే అంకితం చేసిన దాది పరమ పవిత్ర జీవన మార్గానికి మార్గదర్శకురాలిగా నిలిచారు. వారి అంతిమ యాత్రకు దేశ విదేశాల నుంచి వేలాది మంది శ్రద్ధాంజలి అర్పించేందుకు విచ్చేస్తున్నారు. గమనిక: అంతిమ యాత్ర రేపు ఉదయం 9 గంటలకు.